Hi friends, welcome to cine family 2. Guppedantha Manasu serial Star Maa ఛానల్లో ప్రసారమవుతూ ఎంత మంచి సక్సెస్ను అందుకుందో మనందరికీ తెలిసిందే. Guppedantha Manasu serial hero heroine Mukesh Gowda and Raksha Gowda Rishi Vasudhara క్యారెక్టర్లో నటించి పాపులర్ జోడీగా గుర్తింపు పొందారు. అయితే ఈ సీరియల్ని అర్ధాంతరంగా ముగియబోతున్నారన్న విషయం మనందరికీ తెలిసిందే. ఆ న్యూస్ తెలుసుకున్న ఈ సీరియల్ ఫ్యాన్స్ అందరూ షాక్ అవుతున్నారు. అయితే Guppedantha Manasu serial last day షూటింగ్కి సంబంధించిన ఫొటోస్ను కూడా షేర్ చేశారు. ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. Guppedantha Manasu serial ఎండ్ అవుతుంటే రిషి వసుధర ఫ్యాన్స్ అందరూ చాలా ఫీల్ అవుతూ కామెంట్స్ వేస్తున్నారు. రిషి వసుధర బిగ్ బాస్ షోకి వస్తున్నారనే వార్తలు కూడా వస్తున్నాయి. అయితే రీసెంట్గా Guppedantha Manasu serial hero heroine Mukesh Gowda and Raksha Gowda మరో సరికొత్త సీరియల్తో మన ముందుకు రాబోతున్నారట. ఆ సీరియల్ పేరు ఏమిటంటే రాధేశ్యామ్. రాధేశ్యామ్ సీరియల్లో రాధగా రక్షా గౌడ, శ్యామ్గా ముఖేష్ గౌడ నటించబోతున్నారట. ఈ న్యూస్ ఎంతవరకు నిజం అనేది తెలియాలంటే మనం కొన్ని రోజులు ఎదురు చూడాల్సి ఉంటుంది. Okay friends, Rishi Vasudhara new serial విషయంపై మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.